ఈరోజు ఒక హెల్దీ లడ్డుని మీతో షేర్ చేసుకుంటానండి. దీంట్లో విటమిన్, ఫైబర్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయన్నమాట. చాలా చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కంపల్సరీ ఒకటైనా రోజుకు తినడానికి ట్రై చేయాలి. ముందుగా కళాయి పెట్టుకొని వేరుశనగలు ఒక కప్పు వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని తొక్క తీసేసుకోవాలి చల్లారిన తర్వాత. అదే కళాయిలో ఇంకొక కప్పు అవిసెలు తీసుకోవాలండి. ఇలా ఒక కప్పు సరిపోదనుకుని 2 కప్పులు తీసుకోండి. క్వాంటిటీ మీ క్వాంటిటీ ఎంత కావాలో అంత అనమాట. నేను ఒక కప్పు క్వాంటిటీలో చెప్తున్నాను. ఇలా అవిసెలు కూడా బాగా వేగిన తర్వాత నువ్వులు కూడా ఒక కప్పు తీసుకుని బాగా వేయించేసుకోవాలండి 3. తర్వాత 3 కూడా విడివిడిగా పౌడర్ చేసుకోండి, ఒకసారే కాకుండా, ఎందుకంటే నువ్వులు ఆయిల్ అనేది వచ్చేస్తుంది ఆ విధంగా అనమాట. తర్వాత మళ్ళీ కళాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అందులో 2 కప్పుల వరకు బెల్లం వేస్తున్నాను. 3 కప్పులు తీసుకున్నాను, ఒక్కొక్కటి కదా, నేను 2 కప్పులు బెల్లం వేస్తే సరిపోతుంది. ఇందులో వాటర్ ఏమి వేయకండి, ఆ నెయ్యితోనూ బెల్లం అంతా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత మరీ ఎక్కువ చేయకండి, పాకం బాగా వచ్చేస్తుంది అన్నప్పుడు మనం ముందుగా చేసుకున్న పౌడర్ని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు అవి ఏమీ లేకుండా మొత్తం కలిపేసుకొని 2 కప్పులు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనకి లూజ్ అవ్వదు, టైట్ అవ్వదు. చూసారా, ఈ విధంగా కరెక్ట్గా కలుపుకోవాలండి. నేను ఇలాచీ పొడి చూపించడం మర్చిపోయాను. ఇలాచీ పొడి కూడా ఒక స్పూన్ వరకు అందులో వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కళాయికి అంటేస్తుంది అన్నప్పుడే మీరు తీసేసుకోవాలి. తర్వాత ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇది అందులో వేసేసుకొని మనం పల్చేసుకోవాలండి. దీన్ని ముక్కలుగా అయినా మనం కట్ చేసుకోవచ్చు, లేదు లడ్డూలా అయినా సరే మనం చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని చక్కగా లడ్డూలా చేసేసుకుంటే తర్వాత గట్టి పడిపోతుందండి. ముందు సాఫ్ట్గా ఉన్నా కూడా అంతే healthy laddu రెడీ అయిపోతుందండి. రోజుకి ఒక్కటే అయినా సరే దీన్ని తినడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.